Hello viewers, welcome to Queeny Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. After a long time but content మాత్రం చాలా చాలా మంచి కంటెంట్ అండి. హెయిర్ ఆయిల్ జుట్టు సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు, అందులో నేను కూడా ఒకదాన్ని. కాబట్టి మనం ఊరుకోం కదా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని మీద పోరాడాలి. కాబట్టి మనం న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నాకైతే చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చినాయి. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయొచ్చు. దానికోసం నేను హైబిస్కస్ లీవ్స్ని, హైబిస్కస్ ఫ్లవర్స్ని, కర్రీ లీవ్స్ని, ఒక ఆనియన్ని తీసుకున్నానండి. ఇంక ఇంగ్రీడియంట్స్ మీకు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నేను two hundred grams coconut oil తీసుకున్నానండి. ఒక పాతది ఇంకా పని చేయని బాండి అనుకోండి, అలాంటిది పెట్టుకోండి స్టవ్ మీద. బట్ చాలాసేపు మాత్రం మరగనివ్వద్దండి. నేను మీకు ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకుని ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి ఆ పేస్ట్ని. ఆయిల్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం ఆయిల్ని. ఆల్మోస్ట్ మనకి ఈ టైంకే మనకి ఆయిల్ హాఫ్ అయిపోతుంది. ఎక్కువగా అలా మరగబెట్టడం వల్ల దానిలో ఉన్న న్యాచురల్ ఆయిల్లో ఉన్న సహజత్వం అంతా పోతుంది. కాబట్టి ఎక్కువ మరగనివ్వద్దు, ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్కి ఇలా వచ్చేస్తుంది మనకి. అవన్నీ కూడా డ్రై అయిపోయినట్టుగా వచ్చేస్తాయి, ఆకులు పైకి తేలుతాయి. ఇప్పుడు లాస్ట్గా ఒక టూ స్పూన్స్ నేను మెంతి పౌడర్ వేసానండి. మెంతి పిండిని పౌడర్ చేసి పెట్టుకున్నాను, టూ స్పూన్స్ వేసాను. ఇది కూడా ఎక్కువసేపు పొయ్యి మీద ఉండకూడదు, ఒక టూ are three minutes మాత్రమే మరగనివ్వాలన్నమాట. ఇవన్నీ వేసి ఒక టూ త్రీ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించేయాలండి. కలర్ పూర్తిగా చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఎక్కువసేపు మరగనివ్వద్దు ఆయిల్ని. దీన్ని తీసుకుని మనం ఫిల్టర్ చేసుకుందాం. ఫస్ట్ ఇది ఫస్ట్ ఫిల్టర్ అండి. ఒక బౌల్లో వేసేసుకుందాము. ఈ ఆకులు ఇవన్నీ కూడా గట్టిగా పిండండి, వేడిగా ఉంటుంది ఆయిల్, వేడిగా ఉంచండి. ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఫిల్టర్ చేసేసుకుందాము. ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. చల్లారిన తర్వాత కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఫిల్టర్ చేసుకోవాలి, పూర్తిగా చల్లారిన దాకా కాదు, ఎందుకంటే ఇంకొక ఇంగ్రీడియంట్ కలపాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని ఆయిల్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత గట్టిగా పిండుకోండి, కొంచెం వేడిగా ఉంటుంది. నేనైతే కాస్త గోరువెచ్చగా ఉన్నదాకా పెట్టుకొని గట్టిగా పిండేశానండి. ఈ ఆయిల్ పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలో ఒక టూ స్పూన్స్, మీకు ఆల్రెడీ నేను ఫస్ట్లో ఆకు చూపించాను కదా, అది భృంగరాజ్ అంటే గుంట గలకరాకు అంటారు దాన్ని.
ఆ గుంటగలగరాకుని నేను టూ డేస్ త్రీ డేస్ ఎండబెట్టి పొడి చేసుకున్నాను అనమాట. ఇదే ఆ పౌడరు టూ స్పూన్స్ యాడ్ చేస్తాను దీంట్లో. ఆయిల్ గోరువెచ్చగా ఉంది కదా, ఈ టూ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ని టూ అవర్స్ మ్యారినేట్ చేయాలంటే దానిలో సోక్ చేసి అలాగే ఉంచేసేసేయండి. టూ అవర్స్ వరకు ఉంచేసేయాలండి. ఆ టూ అవర్స్ తర్వాత ఫిల్టర్ చేసేయండి. ఇప్పుడు ఏం వేడిగా ఉండదు ఆయిల్, చక్కగా ఫిల్టర్ అయిపోతుంది, మనకి మంచి కలర్ వస్తుంది. ఎందుకంటే పౌడర్స్ వేసినప్పుడు ఆయిల్ని ఎక్కువసేపు వేడి చేయకూడదు. వేడి చేస్తే దానివల్ల మనకి పెద్ద యూస్ అనేది ఉండదు. ఈ భృంగరాజ్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత నా హెయిర్లో అయితే చాలా చాలా చేంజ్ వచ్చిందండి. ముందు స్మూత్గా అయిపోయింది. దీనిలో ఉన్నవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మందార పువ్వులు, మందార ఆకులు జుట్టుని మంచి షైనీగా చేస్తాయి. ఈ భృంగరాజు లీవ్స్, ఈ పౌడరు ఈ పౌడరు జుట్టు నల్లగా పొడుగ్గా పెరగడానికి ఉపయోగపడుతుందండి. మనకి ఎక్కడైనా ఇంటి దగ్గర దొరుకుతుందని చెప్పారు. నేనైతే మార్కెట్లో తెచ్చుకున్నాను, నాకు దొరకలేదు. మీకు పల్లెటూరులో అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది ఈ ఆకు. భృంగరాజు ఆయిల్ అంటే గుంటగలగరాకు చాలా ఫేమస్, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందండి. ఇది డాండ్రఫ్ పోయిందండి, ఫస్ట్ డాండ్రఫ్ పోయింది ఈ ఆయిల్ వల్ల. వన్ మంత్లోనే నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అందుకనే మీకు కూడా వీడియో చేసి పెడుతున్నాను. ఫైనల్లీ మన న్యాచురల్ భృంగరాజ్ ఆయిల్ రెడీ అయిందండి. ఈ ఈ వీడియో నచ్చినట్లయితే క్వీనీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.